ఏపీలో రాజకీయాలు ఆసక్తికర మలుపులు తిరుగుతున్నాయి. తీవ్ర చర్చకు తెరలేపిన ఒక అంశంపై ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ క్రమంలో A P deputy C M Pawan Kalyan సినిమాలో నటించడంపై కోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు సంచలన తీర్పును వెలువరించింది. A P deputy C M Pawan Kalyan విపరీతమైన ప్రేక్షక అభిమానం ఉన్న హీరో. తెలుగు చిత్ర సీమలో తనకంటూ ప్రత్యేక అభిమానులను సొంతం చేసుకున్న కథానాయకుడు. సినిమాలో నటిస్తూనే రాజకీయాలకు వచ్చారు పవన్ కళ్యాణ్. రాజకీయాల్లో కూడా సక్సెస్ సాధించారు. ప్రస్తుతం ఏపీకి డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రానికి సంబంధించి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ, తన సినిమాల కోసం ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేశారంటూ మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు. పవన్ కళ్యాణ్ తన పదవిని దుర్వినియోగం చేస్తూ సినిమా టికెట్ ధరల పెంపులో జోక్యం చేసుకున్నారని, ప్రభుత్వ నిధులను వ్యక్తిగత లాభాల కోసం ఉపయోగించుకున్నారని ఆయన ఆరోపించారు. ఈ ఆరోపణల నేపథ్యంలోనే ఈ కేసు విచారణకు వచ్చింది. అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపిస్తూ ఈ అంశంపై గతంలో వచ్చిన తీర్పును గుర్తు చేశారు. దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ తన పదవీ కాలంలో సినిమాలు నటించారని, ఆ సమయంలో కూడా ఇలాంటి పిటిషన్ దాఖలైందని చెప్పారు. అప్పట్లో హైకోర్టు ప్రజాప్రతినిధులు సినిమాలో నటించవచ్చని స్పష్టమైన తీర్పు ఇచ్చిందని, అదే తీర్పు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కేసులో కూడా వర్తిస్తుందని ఆయన వాదించారు. పిటిషనర్ తన ఆరోపణలకు సరైన ఆధారాలు చూపించలేదని కోర్టు పేర్కొంది. హరిహర వీరమల్లు టికెట్ ధరల పెంపులో పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకున్నారని నిరూపించే స్పష్టమైన సాక్ష్యాలు లేవని కోర్టు వ్యాఖ్యానించింది. దీంతో కేసు విచారణను సెప్టెంబర్ పదిహేనుకు వాయిదా వేసింది. హైకోర్టు చేసిన ఈ వ్యాఖ్యలతో రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు, మంత్రులు సినిమాలో నటించడానికి చట్టపరమైన ఆంక్షలు లేవని మరోసారి స్పష్టమైంది. భవిష్యత్తులో ఈ కేసు విచారణ గతంలో ఎన్టీఆర్ పై ఇచ్చిన తీర్పు ఆధారంగానే ముందుకు సాగే అవకాశం ఉంది. ఈ కేసు రాజకీయ వర్గాల ఆసక్తిని పెంచగా పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రం కోర్టు వ్యాఖ్యలతో ఊరట చెందారు. ఇకపై ఈ అంశంపై రాజకీయ విమర్శలకు పెద్దగా ఆస్కారం ఉండకపోవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit T V యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.